Hi hello guys, welcome back to my YouTube channel. మేమైతే ఈరోజు ఎక్కడికి వెళ్తున్నామో చూపిస్తాను గైస్. మేము ఎక్కడికి వెళ్తున్నాం, మేము ఎవరింటికి వెళ్తున్నాం, అక్కడ ఎవరెవరు ఉంటారు, వాళ్ళందరినీ మీతో నేను పరిచయం అయితే చేపిస్తాను గైస్. మేమైతే ఈరోజు BANGALORE అయితే వెళ్ళిపోతున్నాం. BANGALOREలో అయితే మా పెద్ద సిస్టర్ వాళ్ళు అయితే BANGALOREలోనే ఉంటారండి. సో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము. మా మ్యారేజ్ అయినప్పటి నుండి పిలుస్తున్నారు. సో మాకైతే ఈరోజు టైం కుదిరింది కాబట్టి అయితే వెళ్తున్నాం. ఒక ఫైవ్ డేస్ పిల్లలతోటి స్పెండ్ చేద్దాం అనేసి అయితే వెళ్తున్నాం. ఇంకా అయితే మా సిల్కీని చూడాలని ఫుల్గా ఉంది. చాలా డేస్ ఫస్ట్ టైం తనని నేను చూడకుండా త్రీ మంత్స్ ఉండడం. అంటే మంత్లీ వన్స్ అయినా నేను చూస్తూనే ఉంటా తనని ప్రతిసారి. తన చిన్నప్పటి నుండి నేనే చూసుకున్నా కాబట్టి నాకు కొంచెం బాండింగ్ ఎక్కువ తనతోనే. ఇక్కడైతే ఫుల్గా వర్షం పడుతుందండి చెన్నైలో. అసలు వర్షానికి ట్రైన్స్ కూడా అన్ని డిలే అయిపోయాయి. మాకు టెన్ ఫిఫ్టీకి స్టార్ట్ అవ్వాల్సిన ట్రైన్ రావడమే లెవెన్కి వచ్చింది. స్టార్ట్ అయ్యేసరికి ట్వెల్వ్ టెన్ అలా అయిపోయిందండి. నేనైతే ఇక్కడ ట్రైన్లో ఏమైనా తిందామనేసి స్నాక్స్ అయితే తీసుకుంటున్నా అండి. మా హస్బెండ్ ఏమో అవసరమా అంతా అన్నట్టుగా అంటున్నారు, బట్ నేనైతే తీసుకున్నా అండి. ఇంకా గైస్ ఇక్కడ ట్వంటీ రూపీస్ చిప్స్ ప్యాకెట్స్నేమో ఫార్టీ రూపీస్కి అమ్ముతున్నారు, టెన్ రూపీస్ ఏమో థర్టీ రూపీస్కి అమ్ముతున్నారండి. ఏంటి ఇంత కాస్టా ఇక్కడ అని చెప్పేసరికి తీసుకుంటే తీసుకో లేదంటే లేదమ్మా అన్నట్టుగా అనేసారు అంకుల్ అయితే.
హేమంత్, రింకుని చూడడానికి ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నావు కదా? అవునా? ఎప్పుడెప్పుడు చూడాలని ఉన్నదా? ఓన్లీ ఫర్ రింకువా? రింకు కోసం అసలు ఎన్ని తీసుకున్నాడు అంటే డ్రెస్ తీసుకున్నాడు ఇష్టంగా, అసలు గ్రేట్. ఆమె కోసం ఫైవ్ డేస్ నుండి ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామా అంటున్నాడు. నేనైతే మా సిల్క్ చూడడానికి అయితే ఫుల్ వెయిట్ అయినాను. త్రీ మంత్స్ నా మ్యారేజ్ అయినప్పటి నుండి ఆమెను చూడలేదు. ఆమెను ఎప్పుడెప్పుడు చూడాలా అని చూస్తున్నా. నాకైతే ఫుల్ వెయిటింగ్. తన కోసమే ఫైవ్ డేస్ ఇక్కడ ఉండాలి అని లీవ్ పెట్టి సిల్కీ అంటే ఇక చెప్పనవసరం లేదు, అంటే ఫుల్ బాండింగ్ మా ఇద్దరికి. కాబట్టి నేను తన కోసం ఎలాగైనా ఒక ఫైవ్ డేస్ స్పెండ్ చేయాలి ఆమెతో అన్నట్టుగా అయితే వెళ్తున్నా. ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నా. చూద్దాం, తనని ఎత్తుకొని ముద్దు పెట్టుకోవాలని అయితే ఉంది.
ఫైనల్గా మేము ఎక్కే ఉంది. ఇప్పుడు చెన్నై బెటర్ అనిపించింది మాకు అక్కడికి వెళ్ళాక. హైదరాబాద్ కంటే చెన్నై కొంచెం బా బాగుండే అక్కడ మెట్రో అంతా అనుకున్నాం. బట్ చెన్నై కంటే బెంగళూరుది ఇంకా బాగుండే అనిపించింది.
ఫుల్ అలసిపోయింది, పడుకుంది తను మంచిగా. చేస్తున్నావు అంటే కన్నడలో ఏమంటారా?
నాకు తెలియదు.
ఊట ఎత్తానా చెప్పు, ఏమంటారు?
ఊటానే.
హాయ్ గైస్, మా సిల్కీ అయితే నన్ను అయితే ఎక్కడికో తీసుకెళ్తుంది, వాళ్ళ టెర్రస్ మీదకి తీసుకెళ్తుందంట.
హాయ్ ఫ్రెండ్స్, మా పాప నాకు ఎక్కడికో తీసుకెళ్తుంది.
నేను నిన్ను తీసుకెళ్తున్నా, నువ్వు నన్ను తీసుకెళ్తున్నావా?
నువ్వు నేను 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 ఇ- ఇదే మా మా బెంగళూరు.
నేనా? నా ఇల్లా నేనైనా?
ఒక వాళ్ళు మా ఇంటికి వచ్చిండు, మా పిన్ని వాళ్ళు. క- మా- మేము రీల్స్ చేయడానికి పోతున్నాం ఇప్పుడు.
ఎక్కడికి?
ఫేనికి పోతున్నాం ఫ్రెండ్స్.
పా.
ఇప్పుడు రండి.
మేమైతే ఫ్రెష్ అప్ అయితే అయ్యామండి. ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసేసి అలా పైకి అయితే వెళ్దామన్నట్టుగా అయితే వెళ్ళాము. బాగుండే పైన చాలా బాగుంది ప్లేస్, అసలు మంచి నీట్గా ఉంది, భలే అనిపించింది నాకైతే. సిల్క్ అయితే ఒక దగ్గర ఉండదండి, ఫుల్ అల్లరి చేస్తుంది ఆమె. చూడండి ఎలా సైకిల్ తొక్కుతుందో, ఆమెకంటే సైకిల్ తొక్కడం రాదంట చెప్తుంది.
చూడ ఫ్రెండ్, నాకు ఒక్క నచ్చలేదు.
చెప్పు.
Hi guys, my name is Nayana. మామూలుగా డైలీ నేను అజయ్ తన బెస్ట్ ఫ్రెండ్స్. మేమిద్దరు డైలీ ఆడుకుంటాం. అజయ్ ఇంట్లో ఆడుకుంటాం, మా ఇంట్లో ఆడుకుంటాం, ఆనాక లేకపోతే ఈడొచ్చి ఆడుకుంటాం. మేమిద్దరు చాలా బెస్ట్ ఫ్రెండ్స్.
బెస్ట్ ఫ్రెండ్సా? అవునారా సిల్కీ?
ట్యూషన్ ట్యూషన్కి ట్యూషన్ కూడా ట్యూషన్ కూడా పిలుచుకోపోతా, హోంవర్క్ రాపిస్తా, రీడ్ చేపిస్తా అన్నీ.
ఆహా, ఓకే, నువ్వు ట్యూషన్కి తీసుకెళ్ళేది నువ్వేనా?
నేనే.
ఆహా, మా ఆద్య మా సిల్కినట ఈ పాప ట్యూషన్కి తీసుకెళ్తుందంట గైస్. నేను ఎవరో అనుకున్నా, నైనిక అంటే తినే అంట. మాకు ఎప్పటికి చెప్తా ఉంటుంది కాల్లో, నైని అక్క నైని అక్క అని చెప్తుంది, తినే అంట.